భయపడం, మీ ఇష్టం, మీ ఇష్టం. అత్యంత కిరాతకంగా, అత్యంత పాశవికంగా 2 గంటల పాటు ఒక వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా నరికి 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 చంపిన తరువాత
అట్లా చేసిన మనుషులను అప్రూవరా?
ఆ కేసు విషయంలో మీడియాకి బాధ్యత ఉంటుంది, ఉంటుంది.
అట్టటోళ్ళు బయట బజార్లో పబ్లిక్గా కాలర్ ఎగరేసుకుని తిరుగుతారా? అట్లా తిరగడానికి సిబిఐ దర్యాప్తు సంస్థలు సహకరిస్తాయి, సునీతమ్మ సహకరిస్తాదే? తండ్రిగా నీ బిడ్డకు నువ్వు ఇచ్చే గౌరవం ఇదేనా తల్లి?
ఆ మహిళ చేస్తున్నటువంటి పోరాటానికి బాధ్యత, మీడియాకి బాధ్యత ఉన్నది. ఎందుకు ఇంత ఇదిగా మాట్లాడుతున్నాము అని అంటే బాధతో మాట్లాడుతున్నాం, ఆవేదనతో మాట్లాడుతున్నాం, ఆక్రందనతో మాట్లాడుతున్నాం.
అదేంటండి అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
పోలేదని డిసప్పాయింట్ అయ్యావా? ఎందుకు మాట్లాడుతున్నాము అని అంటే ఇంత బాధతో, ఇంత ఆక్రందనతో.
అదే నా బాధ,
చూశారుగా
అదే నా ఆవేదన.
ఇప్పటిదాకా మీరు మహావంశీ మీద బయట మీమ్స్ తీవ్రంగా తిరుగుతున్నాయి. వీటి మీద ఇప్పటి వరకు మనం విన్నాం ఆడియో. నమస్తే సార్ వంశీ గారు. మనం ఒక మహిళ ఎంత తీవ్రంగా పోరాడుతుంటే ఎవరు మద్దతు ఇవ్వట్లేదు కాబట్టి మనం పోరాడుతున్నాము, మనం సపోర్ట్ ఇస్తున్నాము అని చెప్పి మాట్లాడుతున్నారు. సార్, మహిళల పట్ల మీకున్న గౌరవానికి చాలా గౌరవవందనం ఇవ్వాలనిపిస్తుంది సార్. కారణం ఏంటంటే మహిళల్ని మీరు అసలు ఏ రకంగా వాడుకున్నారు, ఆ స్టోరీ ఏంటి, అవన్నీ బయటికి తీస్తే సార్ చాలా పెద్దది ఉంటుంది సార్. అసలు మీకు జర్నలిజం పట్ల ఉన్న విలువ, దాని మీద పట్ల ఉన్న బాధ్యత, వీటన్నిటి గురించి కూడా కొద్దిగా చర్చించుకుంటే, డిస్కస్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది నా ఒపీనియన్ సార్. మీరేమనుకోవద్దు, మీకు నాకు పరిచయాలు కూడా ఉండుండొచ్చు, కానీ ఈ సందర్భంగా వైరల్ అవుతున్న సందర్భంగా కొన్ని ముచ్చట్లని మనం మాట్లాడుకుంటే కొంత బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. మీకు ఎలాగ జర్నలిజం మీద బాధ్యత ఉందో, మహిళల పట్ల నిబద్ధత ఉందో, నాకు కూడా కొంత నిబద్ధత ఉండడం వల్ల జరిగిన పొరపాటుగా నన్ను ఏదన్నా మిమ్మల్ని క్షమించుంటే ఒకవేళ రేపు ఇప్పుడు నేను మాట్లాడబోయే దానిలో క్షమించి నన్ను కొద్దిగా వదిలేయండి సార్. అయితే ఫస్ట్ థింగ్, మీరు మహిళల పట్ల ఇంత గొప్పగా మాట్లాడుతున్నారు కదా, ఒకానొక రోజులో మీ ఛానల్ పైకి లేవడానికి శ్రీరెడ్డిని బట్టలు ఇప్పేసి మరీ రోడ్డు మీద కూర్చోబెట్టి షో చేశారు కదా సార్, న్యూడ్ షో. ఈ న్యూడ్ షో అనే దానిలో మీరు ఆమె యొక్క శరీరాన్ని, నగ్న శరీరాన్ని వాడుకొని మీరు ఛానల్ని పైకి లేపాలని ట్రై చేసినప్పుడు స్త్రీలు, మహిళలు వాళ్ళ యొక్క భద్రత, లేకపోతే వాళ్ళు చేస్తున్న న్యాయ పోరాటం, వాళ్ళ పట్ల మీకున్న బాధ్యత ఏంటి? ఓకే, అఫ్ కోర్స్ అది ఆమె సొంతంగా వచ్చి అక్కడ కూర్చుందా, లేకపోతే ఆమె వాయిస్లో న్యాయం ఉందా అన్యాయం ఉందా పక్కన పెడితే, ఆమె నగ్న శరీరాన్ని వాడుకోవడము స్త్రీల పట్ల జాలి, దయ, ప్రేమ, గౌరవం, అభిమానం అంటారు సార్. నాకు తెలియకడుగుతున్న పొరపాటు నాతో ఏదైనా ముందే నేను మీకు డిస్క్లైమర్ ఇచ్చా, నావేమన్నా పొరపాట్లు ఉంటే కొద్దిగా క్షమించండి సార్. ఆ తర్వాత మీ మీద ఇంకొక కంప్లైంట్ కూడా ఉంది సార్. కొద్దిగా దాన్ని ఏమంటారు, ప్రైవసీగా లేకపోతే క్లోజ్గా ఒక హీరోయిన్తో ఉండడము, దీన్ని ప్రముఖ నిర్మాత యొక్క మనవడు ఫలానా గెస్ట్ హౌస్లో ఒక హీరోయిన్తో క్లోజ్గా ఉండడంగా మనం చెప్పుకోలేము. ఆ సమయంలో మీరు ఒక స్పై కెమెరా పెట్టి స్త్రీ యొక్క స్వేచ్ఛని హరిస్తూ వాళ్ళ యొక్క హక్కుల్ని కూడా కాలరాస్తూ మీరు స్టింగ్ ఆపరేషన్ చేసి దాన్ని తీసుకుపోయి మీ యజమాని అయిన రాధాకృష్ణ గారికి ఇస్తే ఓ 3 కోట్లు అడిగిపెట్టు చూద్దాం, రామానాయుడు లొంగుతున్నాం కావాల్సినంత ఉందిగా, పేరగా దుబ్బేసాడు అక్కడ, ఎక్కడ ఆ రామానాయుడు స్టూడియో ఉందిగా కోటాను కోట్ల ఆస్తి. మనం ఇప్పుడిప్పుడే పైకి వస్తున్న వాళ్ళం, కులమా గిలమా దీనమ్మ జీవితం, కులమేళ నీ కుడు పెడుతుందేమా అని జనరలైజ్ చేస్తూ మీరు 3 కోట్లు అడిగారని, ఆ తర్వాత ఆయన మిమ్మల్ని 3 కోట్లు అడగమంటే మీరు పోయి దాన్ని 10 కోట్లు అడిగినట్టు, ఆ 10 కోట్లు అడగమంటే సరే ఏం చేయలేక మింగలేక అక్కలేక పాప మా పెద్ద మనిషి ఇస్తాను రావా అని చెప్పి అన్నట్టు, ఇస్తాను రమ్మని చెప్పి కూర్చొని మిమ్మల్ని బాగా ఉతికేసి ర్యాటేసి చించి చారడు చేసి మురడు చేసి బారడు చేసి మీరు చేద్దాం అనుకుంది వాళ్ళు చేశారని ఆ తర్వాత కావచ్చు. ఇది సాక్షి పేపర్లోనే వచ్చింది, నేను చదివా అది ఆ రోజుల్లో. ఇలాగా ఆ రోజున స్త్రీ యొక్క పరువు, ప్రతిష్ట, న్యాయ పోరాటము వీటన్నిటి మీద మీరు గొంతు ఇంత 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 చించి చించి అరుస్తున్నారు కదా, అప్పుడు మీకు గుర్తు రాలేదు సార్ ఈ బరువు, బాధ్యత, న్యాయము, అన్యాయము, స్త్రీ మహిళా హక్కులు, వాళ్ళ యొక్క జీవనేచ్ఛ, వాళ్ళ యొక్క ఆంతరంగిక విషయాల్ని రహస్యంగా పెట్టాలి, ఈ ప్రైవసీ, ఇవన్నీ మీకు అప్పుడు గుర్తుకురావా సార్? ఏదో లేండి సార్, పొరపాటున మేము అడుగుతున్నాము, మీరు కొద్దిగా మంచి మనసు చేసుకొని. ఇట్లాగే ఎంతమంది ఉన్నారు సార్. వనజాక్షిని ఆ రోజున దెందులూరు ఎమ్మెల్యేగా ఉన్న ఆ రోజున చింతమనేని ఈడ్స్తే దుర్యోధన దుశ్శాసన పర్వాన్ని కానీ ప్రపంచమంతా చూసేలాగా చేసినప్పుడు ఆమె తరఫున పోరాడాలన్న కనీస ఇంగిత జ్ఞానం మీకు రాదా సార్? ఎన్నెన్నో ఉంటాయి సార్ ఇలాంటివన్నీ. స్త్రీజన పక్షపాతిగా మీరు ఈ రోజున గొంతు చించుకోగానే మీరు నిజంగానే స్త్రీజన పక్షపాతి అని ప్రపంచం అనుకోదు సార్. ఇది పొరపాటు అండి, మీరు ఏదన్నా పొరపడుతున్నారేమో. స్త్రీలు ఇదే సునీతమ్మ ఎవరు దస్తగిరికి 2 గంటల సేపు మీరు గొంతు చించుకొని చెప్పారు చూడండి, 2 గంటల సేపు నరికి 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 చంపిన దస్తగిరి వెనకాల ఉండడం ఏంటి సార్? ఇదే సునీతమ్మని ఆ రోజు మీరు అడగలేదా సార్? ఆమె పోయి ఎలక్షన్ కమిషన్ చెప్పిందంట కదా సార్, మా అన్న వాళ్ళకి దీనికి ఏ సంబంధం లేదు, అసలు ఫస్ట్ మా అన్నయ్యకి లేకపోతే మా సోదరుడికి ఆయన పార్టీ ఆయన ఇష్టము, ఎక్కడో ఆయన కాంగ్రెస్ పార్టీలోనో బీజేపీనో లేడు, ఆయన వివేకానంద రెడ్డికి ఇవ్వాలా అవినాష్ రెడ్డికి ఇవ్వాలా ఎంపీ టికెట్ అనే దానిలో ఇక్కడ ప్రత్యేకించి ఒకడు వచ్చి నిర్ణయాలు తీసుకునేది లేదు, ఆయన లేకపోతే ఈయన చూపించి టికెట్ అడగొచ్చు కదా అన్న ఒక దయనీయమైన పరిస్థితి లేదు, అగత్యం లేదు.
మా పైపెచ్చు మా నాన్నే ఆయన కోసం ఒకరోజు ప్రచారం కూడా చేశాడు. ఇవన్నీ సునీతమ్మ చెప్పింది కదా సార్. ఆ తర్వాత కదా ట్యూన్ మారింది, టోన్ మారింది. ఆ తర్వాత చాలా సజ్జలు కూడా అన్నాడు పులివెందుల నుంచి ఆమె tdp తరఫున పోటీ చేస్తుందేమో అని. ఇన్ని విషయాలు తెలిసి కూడా ఆమె ఆ రోజున ఎందుకు తప్పు చేసింది అని చెప్పి కూడా మీరు అడగొచ్చు సార్. మీకు మహిళలంటే ఉన్న గౌరవము, వాళ్ళ పట్ల ఉన్న భక్తి, భయము, బాధ్యత ఇవన్నీ ఆపేసేయమో తెలియదు కానీ అబద్ధము నిజము అనే దాని న్యాయం పట్ల, ఆ తర్వాత జర్నలిజం పట్ల మీకు నిబద్ధత ఉండడం కూడా కరెక్టే సార్. మరి మీరు ఎందుకు ఆ నిబద్ధతని ఫాలో అవ్వలేదు? మాకు ఇప్పటికీ చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది సార్. ఫస్ట్ స్త్రీలు, జర్నలిజము వీటన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకుంటున్నారు కదా సార్. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నప్పుడు ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ శాలరీస్ పర్ఫెక్ట్గా ఇవ్వడం నేర్చుకోండి. శాలరీస్ ఇవ్వక ఎంత జీతం అయినా సరే 20,000 ఇస్తానని చెప్పి వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడెక్కడో పాపం మంచిగా పోతున్న జర్నలిస్టును తీసుకొచ్చి, ఆ జర్నలిస్టును తీసుకొచ్చి మీ కంపెనీలో పెట్టుకొని వాళ్ళకి స్లాబ్ జీతాన్ని ఇచ్చి వాళ్ళ యొక్క మార్కెట్ని డౌన్ చేసి వాళ్ళని అప్పుల పాలు చేసి మీకోసం పోరాడే ఉన్న వాళ్ళని సంకనాకిచ్చి మీరు ఎన్నెన్ని ప్రక్రియలు చేశారో మీ కంపెనీలో పనిచేసిన, గతంలో పనిచేసిన రిపోర్టర్లని, అంతెందుకు చీఫ్ ఎడిటర్ స్థాయిలో పనిచేసిన వాళ్ళని అడిగినా చెప్తారు కదా సార్. ఇవన్నీ జర్నలిజం పట్ల మీకున్న బాధ్యతకి, స్త్రీజనం పట్ల మీకున్న నిబద్ధతకి నా ధన్యవాదాలు సార్. నేను మీకు ఇంతకన్నా మించి నేను చెప్పలేను. నేను ఏదైనా పొరపాట్లు మాట్లాడటం దయచేసి క్షమించండి సార్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.